గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. శ్రీ గురు శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. ఆ రిలాక్స్లో ఏమైందంటే నువ్వు బాబాకి దూరం అవుతున్నావు, నువ్వు దూరం అవుతున్నావు. ఆయన అంతటా ఉన్నారు. ఇక్కడ ఆయన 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 తరఫు నుంచి దగ్గర దూరాలు లేవు, నీ తరఫు నుంచి దగ్గర దూరాలు ఖచ్చితంగా ఉన్నాయి. అది బాబాను పిలిచినప్పుడు ఆ రెస్పాన్స్ అనేది వినలేని స్థితిలో నువ్వున్నావు, కారణం అది. కాబట్టి ఏదైనా సరే రొటీన్గా చేసేసరికి ఏమవుతుందంటే అది మెకానికల్ అవుతుంది, దాని లోపల జీవం తగ్గిపోతుంది. జీవం పెట్టుకొని మెకానికల్గా చేయటం అనేది చాలా అద్భుతమైన విషయం, చాలా కఠినమైన విషయం. ఎందుకంటే మనసు కదండి, మనసుతో డీల్ చేయడం చాలా కష్టం. ఎందుకనంటే చాలా వోలటైల్, స్థిరత్వం ఉండదు. ఒక నిమిషం ఉన్న భావం మరొక నిమిషంలో ఉండదు. ఎలా డీల్ చేస్తాం దాన్ని? ఇంకో రహస్యం తెలుసండి, మనస్సుని డీల్ చేయడం ఎవరి వల్ల కాదు, ఎవ్వరి వల్ల కాదు. మరేంటి మార్గం అంటే ఆ మనస్సు యొక్క స్వరూప స్వభావాన్ని తెలుసుకుని మనసుని దాటటమే మార్గం తప్ప మనసుని డీల్ చేయటం అనేది it's out of question. మనసుని డీల్ చేయటం అంటే అన్ని మతాలు ఒకటిలాగా ఉంటుంది. మతం పుట్టుకే భేదంలో నుంచి పుట్టింది, మనసు పుట్టుకే వోలటైల్. ఈ రెండు కలపడం కుదరదు, దాన్ని స్థిరంగా ఉంచడం కుదరదు. అర్థం చేసుకోండి. మరి ఏంటి మార్గం అంటే మనస్సు యొక్క స్వరూప స్వభావాన్ని గ్రహిస్తే నువ్వు దాన్ని దాటేటువంటి మార్గం నీకు అందుతుంది. దాన్ని దాటెళ్ళటమే తప్ప దాన్ని స్థిరం చేయటం అనేది అసంభవం. సహజ లక్షణాలు ఎట్లా పోగొడతారండి? నిప్పు వేడిగా ఉంటుంది, దాని సహజ లక్షణం పోతే అది నిప్పే కాదు. మనస్సు కదలకుండా ఉంటే అది మనస్సే కాదు. మనస్సుని అర్థం చేసుకోవడం ద్వారా, దాని స్వరూప స్వభావం, దాని లక్షణాన్ని తెలుసుకోవడం ద్వారా you can transcend. మీరు ఈ పదం వినే ఉంటారు, ట్రాన్సెండెంటల్. ట్రాన్సెండ్ అంటే you have to go out of it, you have to go beyond it. తద్వారా మనస్సు సహజ సిద్ధంగా, ఇక్కడ మళ్ళీ సహజ సిద్ధం అప్రయత్నంగా అది స్థిరత్వానికి వస్తుంది.
అదే మనం హ్యాపీ లివింగ్ అనే ప్రోగ్రాంలో చేసేటువంటిది కూడా. అంతేగాని అది దేని ద్వారా కూడా అది దానికి కావాల్సింది ఏంటి అంటే జ్ఞానం అండి, not practice. You can never achieve anything by practice. Practice is good in the external world. Practice అనేది మంచిది, ఫలితాన్ని ఇస్తుంది. ఎక్కడ? బాహ్య ప్రపంచంలో, అంతే కదా. నేను బైక్ మీద ఫీట్స్ చేయాలి, ఓన్లీ బై ప్రాక్టీస్ కదా. నేను ఈత కొట్టడం నేర్చుకోవాలి, is only by practice. బాహ్య ప్రపంచంలో ఏది మాస్టర్ చేయాలన్నా దానికి ఏం కావాలి? ప్రాక్టీస్ కావాలి. ఆంతర్యంలో, ఆధ్యాత్మికంలో పాపం దీని విషయం తెలియక ఏమనుకుంటున్నారంటే అక్కడ చేసింది ఇక్కడ చేయాలనుకుంటున్నారు. కాదు, this is opposite. మీకే అర్థమవుతుంది, మీరు అక్కడ చేసింది ఇక్కడ చేస్తున్నారు, ఫలితం ఉందా? లేదు కదా, ఉండదు. దీని మార్గం ఏంటంటే విచారణ ద్వారా వాస్తవాన్ని దర్శిస్తూ వెళ్ళటమే, నో ప్రాక్టీస్ here. అందు అందుకని మనస్సుని నిశ్చలముగా చేయటము లేదు. అందుకోసమే కృష్ణ పరమాత్మ కూడా చెప్తారు ఒక సందర్భంలో, దాన్ని దాటటమే, దాన్ని దాటటం ద్వారా మాత్రమే మనకి సాధ్యం. అందుకోసమే సాయిబాబా ఎక్కువ శాతం ఈ కర్మకాండకి పెద్ద ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. అలా చెప్పి మానేమని కాదని, మనం చేసే చేయాలి, నిత్యకర్మ చేయాలి. కానీ మన మనసు దేని మీద ఉండాలంటే సాయిబాబా బోధించినటువంటి జ్ఞానము మీద ఉండాలి. జ్ఞానం అంటే వాస్తవం, రియాలిటీ, the truth. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.